Hi friends, welcome to Telugu Yuva Rythu YouTube channel. నేను మీ రవి. మనం ఈరోజు గుంటూరు జిల్లాలోని వట్టిచెరుకూరు మండలం గారాపాడు విలేజ్లో ఉన్నాం. రైతు రవితేజ గారి బ్యాడ్గి ఫీల్డ్లో ఉన్నాం. మనకి ఇక్కడ మన గుంటూరు జిల్లాలో బ్యాడ్గి ఫీల్డ్ అనేది ఏ విధంగా ఉంది, అలాగే మనకు ఇక్కడ మన విత్తన రకం చూసే విత్తన రకం వచ్చేసి సర్పన్ హైబ్రిడ్ సీడ్స్, బ్యాడ్గీలకు ప్రత్యేకత అయినటువంటి సర్పన్ సీడ్స్ వారి ద్రోణ 145 అనే వెరైటీ. మనకి ద్రోణ 145 అనే వెరైటీ ఏ విధంగా ఉంది, ఇది రెండు రకాలుగా యూజ్ అవుతుంది రైతుకి. ఒకటి గ్రీన్ చిల్లీకి వాడుకోవచ్చు, అలాగే డ్రై చిల్లీకి అంటే ఎండు చిల్లీకి వాడుకోవచ్చు, బ్యాడిగిలో అమ్ముకోవచ్చు. మనకి ఇది మన లోకల్లో తేజాకాయల్లో కలుపుకొని కారం పట్టించుకోవడానికి మనకు వస్తుంది, గ్రీన్ చిల్లీకి మనకు వస్తుంది. గ్రీన్ చిల్లీకి మనం మార్కెట్లో అమ్ముడు పోవడానికి అవకాశం ఉంటుంది. green chilli interval time వచ్చేసి కటింగ్ టు కటింగ్ కేవలం 8 నుంచి 10 రోజుల్లోనే కటింగ్కి వస్తుంది. అంటే ఒకసారి కటింగ్కి వచ్చినాక తర్వాత మళ్ళీ 8 రోజులలో, అంటే అదే వన్ డే వన్ వీక్లోనే మనకు మళ్ళీ రెండో కటింగ్ ఇలా కటింగ్ వస్తుంది. తొందర తొందరగా green chilli కటింగ్ వస్తుంది. కాయ లెంత్ ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఈల్డ్ కూడా సెంటుకి ఒక బస్తా పైనే మనకు green chilli ఈల్డ్ వస్తుంది. దాంతో పాటుగా మనకు బ్యాడ్కి red chilli లో అమ్ముడుపోతుంది. ముడత విషయంలో చూసుకున్నా కూడా మనకు ముడత అనేది ఎంత బాగా వచ్చిందో ఒకసారి చూడొచ్చు మీరు. మనకిది ముడత కూడా చాలా నీట్గా వస్తుంది. ముడత అనేది కూడా చాలా బాగా వస్తుంది. ఈ ముడత కూడా బాగా రావడం వల్ల మార్కెట్లో కూడా మనకు అమ్ముడుపోతుంది. దీని యొక్క యాస్ట్రా కలర్ వచ్చేసి 175, మనకు డబుల్ కంటే కూడా యాస్ట్రా కలర్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల మనకు ఈ లోకల్లో అమ్ముకున్నప్పుడు, ఒకవేళ మార్కెట్ తక్కువగా ఉన్నప్పుడు లోకల్ తేజాల్లో కారాల్లో కలిపి పచ్చడికాయలకు అమ్ముతుంటాం కదా, దానికి కూడా వాడుకోవచ్చు దీన్ని. మనకి ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి. ఇది సెగ్మెంట్ వచ్చేసి మనకు 355లో అమ్ముడుపోతుంది. ఆ 355 వెరైటీలో అమ్ముడుపోతుంది. దీని యొక్క ప్లాంట్ యొక్క క్యారెక్టర్ చూసుకున్నట్లయితే మనకు ఇది మల్చింగ్కి రికమెండెడ్ అవుతుంది, అలాగే సాయిల్కి బాగుంటుంది. మల్చింగ్ మీద వేసుకోవచ్చు, సాయిల్లో కూడా వేసుకోవచ్చు. అచ్చ అనేది బాక్స్ పెట్టుకున్నప్పుడు 28 to 33 పెట్టుకోవాలి. మనకు లైన్స్ పెట్టుకున్నప్పుడు ఒక సాలు పద్ధతిలో పెట్టుకున్నప్పుడు 33 అబోవ్ పెట్టుకుంటే బాగుంటుంది. మొక్క అనేది వెడల్పుగా పెరుగుతుంది కాబట్టి కొంచెం లెంత్ ఎక్కువైనా కూడా పెద్ద ఎటువంటి సమస్య అయితే ఉండదు. కాయ విషయంలోకి వచ్చినట్లయితే మనకు చాలా చిక్కగా కాస్తుంది. మొక్క అనేది తీగలాగానే పెరుగుతుంది ఇది కూడా. సో చూసారు కదా కాయ ఏ విధంగా ఉందో. మనకు నేను చాలాసార్లు చెప్పాను, మామూలుగా సర్పంచ్ సీడ్స్ అంటేనే బ్యాడ్గి సెగ్మెంట్లు. ఈ బ్యాడ్గి సెగ్మెంట్లలో కలర్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీని యొక్క యాస్ట్రా కలర్ వచ్చేసి 170 అబోవ్ ఉంటుంది కాబట్టి మనకు కలర్లో కూడా ఎటువంటి డిఫరెన్స్ అయితే ఎటువంటి బాధ అవుతుందో, తాలు శాతం కూడా చాలా తక్కువ. ఈ బ్యాడిగిలలో వర్షాలు పడ్డప్పుడు కొంచెం తాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏ రకమైన బ్యాడిగి అయినా సరే మనకు పండుగ మీద వర్షాలు పడ్డప్పుడు కొంచెం తాలు వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా చాలా సమర్థవంతంగానే తట్టుకుంటుంది. లేటెస్ట్ వెరైటీ చాలా సమర్థవంతంగానే తట్టుకుంటుంది. 100% అని చెప్పగానే టాలరెన్స్ అయితే ఉంటుంది. ఇక వైరస్ విషయంలోకి వచ్చినట్లయితే బ్యాడిగిల్లో టాలరెంట్ వెరైటీలు ఉండవు. కానీ ఇది చాలా వరకు మీరు ఇక్కడ తోట మొత్తం చూసినట్లయితే ఎక్కడ కూడా వైరస్ మొక్కలు ఏమన్నా ఒకటి తప్పితే పెద్దగా ఏం లేవు. అంటే టాలరెంట్ కూడా కొంచెం తెల్లదోమని కంట్రోల్లో చేసుకున్నట్లయితే టాలరెన్స్ కూడా మంచిగా మంచిగా తట్టుకొని ఉంటుంది.
ఇంకా మనకు దీని యొక్క ఫ్రూట్ ఇంటర్వెల్ టైం వచ్చేసి మనకు డేట్ ఆఫ్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే మొక్క నాటిన తర్వాత మనకు ఫ్లవరింగ్ అనేది 40 నుంచి 45 రోజుల మధ్యలో స్టార్ట్ అవుతుంది. మనకు అప్పటికి మొక్క 1.5 ఫీట్ అబోనే పెరుగుతుంది, మొక్క తొందరగా పెరుగుతుంది స్టార్టింగ్ స్టేజ్లో. ఆ 1.5 ఫీట్ పెరిగిన తర్వాత మనకు అప్పుడు green chilli అనేది స్టార్ట్ ఫ్లవరింగ్ 45 డేస్ స్టార్ట్ అవుతుంది. మనకు 60 డేస్లోనే కేవలం 15 రోజుల్లోనే ఫస్ట్ కటింగ్ వస్తుంది పచ్చిమిర్చి. ఈ 15 రోజులకు పచ్చిమిర్చి తెంచుకున్నట్లయితే 1-2 కటింగ్లు తెంచుకోండి, ఎందుకంటే అప్పుడు రేట్ ఉంటుంది. ఇది కలర్ కూడా ప్యారెట్ గ్రీన్ కాదు, డార్క్ మనకు లైట్ డార్క్ గ్రీన్లో ఉంటుంది. అలా ఫుల్ డార్క్లో ఉండదు, ఎలా అని చెప్పేసి మనకు వైట్లో ఉండదు, లిటిల్ బిట్ కలర్లో ఉండడం వల్ల మనకు మార్కెట్లో కాయ అమ్ముడు పోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. మార్కెట్లో మనకు green chilli అనేది ఖచ్చితంగా అమ్ముడు పోతుంది. ఇలా 2 కటింగ్లు తెంచుకోవడం వల్ల మీకు ఇక్కడనే దీని యొక్క పెట్టుబడి, సీడ్ కాస్ట్, అప్పటి వరకు మీరు పెట్టిన పెట్టుబడి కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోతుంది. దీనికి అడుగు మందులు కూడా పెద్దగా అవసరం లేదు, ఎందుకంటే స్పీడ్ గ్రోత్ ప్లాంట్ కాబట్టి దీనికి అడుగు మందులు కూడా పెద్దగా ఏం అవసరం పడదు. అడుగు మందుల కాస్ట్ కూడా చాలా తక్కువనే వాడుకోవాలి. అడుగు మందులు కూడా తక్కువ వాడుకున్నా కూడా సరిపోతుంది. మొక్క అనేది కొంచెం స్పీడ్గా పెరుగుతుంది, స్పీడ్ పెరిగే వెరైటీ. సో అడుగు మందు కాస్ట్ కూడా తగ్గిపోతుంది. 2 కటింగ్లు green chilli తెంచుకున్నట్లయితే మనకు అక్కడికి ఒక 60 to 70 days అయిపోతాయి. ఆ తర్వాత మనకు నెక్స్ట్ కాపు వదిలేసుకుంటే ఫస్ట్ కటింగ్ వచ్చేసి ఎటువంటి green chilli తెంచకపోతే 90 రోజుల్లో ఫస్ట్ కటింగ్ తీసుకోవచ్చు. green chilli తెంచినట్లయితే 120 డేస్ నుంచి 110 డేస్ నుంచి 120 డేస్ మధ్యలో ఫస్ట్ కటింగ్ అయితే తీసుకోవచ్చు. కాయ అనేది తొందరగానే ఆరుతుంది, గింజ సైజు కూడా గింజ శాతం కూడా కొంచెం ఎక్కువనే ఉంటుంది కాబట్టి మనకు తూకాలు కూడా కాటాలు కూడా బాగానే వస్తాయి. 5531 కంటే కూడా కాటాలు ఎక్కువనే వస్తాయి. 355 సెగ్మెంట్లో ఉండిపోతుంది. మనకు ఫ్రూట్ లెంత్ వచ్చేసి 12 సెంటీమీటర్ల నుంచి 18 సెంటీమీటర్ల వరకు వస్తుంది. మీకు యావరేజ్గా ఒక కాయ తీసి చూపిస్తాను, చూసారు కదా, మనకు 12 సెంటీమీటర్లకు నుంచి 18 సెంటీమీటర్ల వరకు పొడుగు వస్తుంది. డయామీటర్ వచ్చేసి 1 సెంటీమీటర్ నుంచి 1.3 1.4 వరకు డయామీటర్ కాయ యొక్క లెంత్ వస్తుంది. దీంట్లో బెస్ట్ ఆఫ్ the thing ఏంటంటే మనకు బాగా ఎండిన కాయని చూపిస్తాను నాకండి. ముడత అనేది మనకు చాలా మంచిగా వస్తుంది కాబట్టి మనకు మార్కెట్లో కూడా కాయ ఆగదు. యాస్ట్రా కలర్ కూడా ఎక్కువగా ఉంది కాబట్టి కలర్ విషయంలో కూడా మీరు కలర్ మెజర్మెంట్స్ కూడా చెప్తున్నాను, 175 అబోవ్ ఉంటుంది. యాస్ట్రా కలర్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు 100% కాయ విషయంలో కూడా ఆగడానికి అయితే ఎటువంటి ఛాన్స్ ఉండదు. green chilli కలర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మనకి ఇంత లెంత్ ఉండబట్టి మనకు సోనాల్ సెగ్మెంట్లో కంటే కూడా ఇది గ్రీన్ చిల్లీలో రేటు కొద్దిగా ఎక్కువనే పోతుంది. ఎందుకు అంటున్నానంటే మాట, మనకు గ్రీన్ చిల్లీలో రేటు అనేది 100% మంచి రేటే పోతుంది. ఆ సెగ్మెంట్లో సెగ్మెంట్ వైజ్ చెప్తున్నాను నేను, వెరైటీ కాదు, సెగ్మెంట్ వైజ్లో చెప్తున్నాను. కాపు కూడా చూసినట్లయితే మీరు ఇక్కడ ఒకసారి గమనించారా, ఇది బ్యాడ్గి సెగ్మెంట్ అయినా కింద కాయ ఆడినా కూడా తాళ అనేది రాలేదు. అనేది పట్టుకో, మనకు కాయ అంతా కింద పడుకుంది, అయినా కూడా మీరు కాయను ఒకసారి గమనించినట్లయితే ఎక్కడ కూడా తాళ అనేది లేదు, ఇది కింద పడిపోయింది. మనకు కాయ ఒక మొక్క మల్చింగ్ మీద వేసుకొని ఒక 2 కటింగ్లు అనేది మంచిగా తెంచుకుంటే పచ్చిమిర్చి, అసలు దీంట్లో అయితే green chilli తెంచలేదు. green chilli తెంచుకుంటే ఇంకా చెట్టు అనేది ఇంకో రేంజ్లో వచ్చేది. green chilli అనేది తెంచలేదు, green chilli తెంచుంటే బాగుండేది. ఒక్క 2 కటింగ్లు మీకు మంచి రేటే పోతుంది. green chilli రేటు తక్కువ పోతుందన్న ఆలోచన కూడా అవసరం లేదు. ఎవరైనా ఇంకోటి లైట్ డార్క్లో green chilli కావాలనుకుంటే మాత్రం 100% దీన్ని వేసుకోవచ్చు. ఎందుకంటే దీని యొక్క పెంజెన్సీ కూడా అంటే కారం శాతం కూడా మనకు 55,000 వరకు ఉంటుంది. 55,000 అంటే యావరేజ్ మిడిల్ కారం. ఇప్పుడు మనకు 70 తేజాలు 75 ఉంటుంది కదా, తేజాలకు కొంచెం డౌన్లో ఉంటుంది. కారం కూడా బాగుంటుంది కాబట్టి టేస్ట్ కూడా బ్యాడిగి కాబట్టి టేస్ట్ అండ్ కలర్ కూడా బాగుంటుంది కాబట్టి పచ్చిమిర్చి కూడా చాలా బాగా ఇష్టపడతారు.